సార్ నమస్తే అండి. నిన్న జరిగిన నవశకం సభ మీద వైసీపీ నాయకులందరూ కూడా తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా sajjala rama krishna reddy గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ లేకపోతే సభలకి జనం రారనే దుస్థితికి టీడీపీ నాయకులు చేరుకున్నారనే విధంగా కూడా ఆయన మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. టీడీపీ కార్యకర్తగా ఏ విధంగా స్పందిస్తారు ఈయన వ్యాఖ్యల మీద?
ఒక్క మాటలో చెప్పాలంటే నిన్న లక్షలాదిగా తరలి వచ్చిన జన ప్రవాహాన్ని చూసి జగన్ గారికి, సజ్జల రామకృష్ణ గారికి మైండ్ బ్లాక్ అయిపోయింది. మైండ్ దొబ్బిందంటే సంస్కారంగా ఉండదని మైండ్ బ్లాక్ అయిందని చెప్తున్నాను. వాస్తవంగా అయితే మైండ్ దొబ్బింది. అంత జన ప్రవాహం వస్తే అది పవన్ కళ్యాణ్ గారి కోసం వచ్చారు అని అంటాం వాళ్ళ అవివేకం. పవన్ కళ్యాణ్ గారికి మాకు ఏదో చిన్న లిటిగేషన్ పెట్టాలని, ఏదో చిన్న గొడవ పెట్టాలనే ఈ దుష్ప్రయత్నం చేశాడు sajjala rama krishna reddy గారు. sajjala rama krishna reddy గారు, మీకు చిన్న సలహా, చిన్న సూచన చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళి ఈ ట్యాబ్లెట్లు వాడతారని చెప్పి చూస్తున్నాం వాట్సాప్లో వాటిల్లోనూ. ఒకవేళ అది కనుక నిజమైతే నువ్వు కూడా 4 ట్యాబ్లెట్లు అడుక్కొని ఆయన దగ్గర తీసుకొని ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే నీకు కూడా ఏమన్నా సైకోతనం, పిచ్చితనం ఏదన్నా ఉంటే అది కూడా తగ్గిద్దని సూచిస్తున్నాను. మీరు ఆ మాట అంటానికి ముందు మేము మహానాడులో, ఒంగోలులో జరిగిన మహానాడు గుర్తు తెచ్చుకోండి, రాజమండ్రిలో జరిగిన మహానాడు గుర్తు తెచ్చుకోండి. ఆ రెండు మహానాడుల్లో మాకప్పుడు జనసేనతో పొత్తు లేదు, పవన్ కళ్యాణ్ గారు మాతో పాటు లేరు. కానీ ఎర్ర టెండలో, మండు టెండలో ఒంగోలులో జనసంద్రముల, ఒంగోలులో జనసంద్రం గల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు లక్షలాదిగా తరలి వచ్చారు. ఆ జనాన్ని నువ్వు చూడలేదా? ఇప్పుడు యువగళం విజయయాత్రలో లోకేష్ బాబు గారు జన ప్రవాహంతో జన సునామీలా జనం వచ్చారు. లోకేష్ గారి పాదయాత్రలో అందరికీ దగ్గరయ్యారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, కార్మికులు, కర్షకులు, రైతులు, మహిళలు, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కలిసి ఏకతాటిపై లోకేష్ బాబుతో నడిచారు. ఆ లోకేష్ బాబు మీద అభిమానంతో రాబోయే 2024 ఎలక్షన్లో తెలుగుదేశం గెలిచే ప్రభంజనానికి సూచికే నిన్న జరిగిన నవశకం సభ. గుర్తుపెట్టుకోండి sajjala rama krishna reddy గారు, ఇది ఆరంభం మాత్రమే. ముందు ముందు సభలుంటాయి. మీ తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు పగులుతాయి. మీకు లండన్ నుంచి వచ్చిన ట్యాబ్లెట్లు మోతాదు కూడా ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
సార్ ముఖ్యంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే నవశకం సభలో జనం లేరని, అసలు nara lokesh నిజంగా 3000 కిలోమీటర్లు నడిచాడా? జగన్ పాదయాత్రకి nara lokesh పాదయాత్రకి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉందని చెప్పి జగన్ చేసింది పాదయాత్ర, లోకేష్ చేసింది సరదా యాత్ర అంటూ కూడా ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్న పరిస్థితి ఎలా చూస్తారండి?
వెల్లంపల్లి గారు, ఇదే తెలుగుదేశం సపోర్టుతో బీజేపీ టికెట్ తెచ్చుకొని మీరు వన్ టౌన్లో పోటీ చేశారు. మేమందరం కూడా అప్పుడు మీ గెలుపుకి పొత్తులో భాగంగా మేము కృషి చేశాం. వెల్లంపల్లి గారు ఒక్క మాట, లోకేష్ బాబు గారు చేసింది పాదయాత్ర కాదా? లోకేష్ బాబు గారు ఎలా పాదయాత్ర చేశారో వీటన్నిటికీ సాక్ష్యం ఎవరో తెలుసా? మీరు పెట్టిన పోలీసులే. లోకేష్ గారి మీద కేసు పెట్టడానికి, ఆయన మైకు లాక్కోవటానికి, ఆయన స్టూల్ మీద నుంచుంటే ఆ స్టూల్ లాక్కోవటానికి ఆయన వెంబడించి మీరు ఏర్పాటు చేసిన పోలీసులే సాక్ష్యం. అదే జగన్ గారు చేసిన పాదయాత్ర, సోమవారం, మంగళవారం, బుధవారం పాదయాత్ర, గురువారం ప్రయాణం, శుక్రవారం కోర్టు, శనివారం ఆదివారం రెస్టు. వారానికి 3 రోజులు చేసిన వాడు పాదయాత్ర చేసినట్ట ఫంక్షన్ లేకుండా, పండగ లేకుండా, నిర్విరామంగా ఒక్క చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసిన ఆ 4 రోజులు తప్పించి, తుఫాన్ వచ్చిన ఆ 4 రోజులు తప్పించి ఒక్క రోజు కూడా లోకేష్ బాబు గారు సెలవు లేకుండా నిర్విరామంగా పాదయాత్ర చేశారు. గుర్తుపెట్టుకోండి వెల్లంపల్లి గారు, ఈ పాదయాత్రే రానున్న రోజుల్లో 2024లో మాకు విజయయాత్ర, జైత్రయాత్ర అని గుర్తుపెట్టుకోండి వెల్లంపల్లి గారు.
ఏదైతే నవశకం సభలో మాట్లాడిన తీరును కూడా విమర్శిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ అలాగే nara lokesh కమెడియన్లా మాట్లాడుతూ ఉన్నారని, బ్రహ్మానందం కామెడీ షో నిన్న అక్కడ నవశకం సభలో వీళ్ళిద్దరూ చేశారని చెప్పి మంత్రి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్న పరిస్థితి ఎలా చూస్తారు సార్ అసలు?
గోవర్ధన్ రెడ్డి గారు, మీలాగా 20 రోజుల్లో కోట్లు కోట్లు సంపాదించే తెలివితేటలు లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి లేకపోవచ్చు. కానీ ఆ సభల్లో రానున్న రోజుల్లో ప్రజలకు ఏది అవసరమో, మీరు ఏ మోసం చేశారో, మీరు ఏ పథకాలు తీసేశారో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి మీరు ఏ ద్రోహం చేశారో, మీరు చేసిన ద్రోహాన్ని మొత్తం పూసగుచ్చినట్టు వివరించారు. రానున్న రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా అండగా ఉంటుంది, ఏ ఏ పథకాలు ప్రకటిస్తుంది, మీరు ఆపేసిన పథకాలు, మీరు మోసం చేసిన మోసాలు, ఇవన్నీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో మేము సరిచేస్తాము. అదే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ విజయయాత్ర సభలో చెప్పారు.
సార్, ముఖ్యంగా అప్పుల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన సభలో మాట్లాడుతూ ఉన్నారు. గతంలో కంటే ఈరోజు తక్కువ శాతమే మనం అప్పులు చేసాం, దీనిని కూడా ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తూ ఉంది, ప్రజలు నమ్మొద్దు, నేను మేలు చేశాను అనుకుంటే నాకు రెండో అవకాశం ఇవ్వండి అని చెప్పి నిన్న జరిగిన ఒక కార్యక్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించడం జరిగింది. ఏ విధంగా చూస్తారు అసలు?
జగన్ గారు ఒక్క అవకాశం ఇచ్చినందుకే ప్రజల్ని గుండు కొరికిచ్చేశారు. మీరే చెప్పారు, మద్య నిషేధం చేసే నేను మీ దగ్గరికి ఓటుకొస్తాను అని. మద్య నిషేధం చేశావా?
గంజాయి ఆంధ్రప్రదేశ్ చేశావు. మద్యాన్ని మామూలుగా దొరికే కంపెనీ మద్యం తీసేసి నీ బినామీలతో నీ సొంత తయారీ నీ బిస్లరీల్లో తయారైన మద్యాన్ని ఏరులై పారించి బెల్ట్ షాపులు ప్రతి గ్రామానికి 10కి తక్కువ లేవు. నీకు డౌట్ ఉంటే నీ ప్రతినిధుల్ని పంపిస్తావో మీరు వస్తారో రండి. ప్రతి గ్రామంలో కనీసం 10 బెల్ట్ షాపులకి తక్కువ చూపించరు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మీరా మాట్లాడేది? రెండో ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి మీకు? ప్రత్యేక హోదా మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు. మరి మీరు ఢిల్లీ వెళ్ళి ఏ వంచారో ప్రజలందరూ చూశారు. సిపిఎస్సి వారంలో రద్దు చేస్తానన్నారు, ఇంకా వారం గడవలేదా? ఇంకా 2 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. 3000 పెన్షన్ చేస్తానన్నావు, అవ్వాతాతలకు 3000 పెన్షన్ చేస్తానన్నావు. ఈ రోజు వరకు, ఈ నిమిషం వరకు 3000 చేసావా? మాట తిప్పను మడిమ తప్పను అని చెప్పి సినిమాల్లో డైలాగులు చెప్పడం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా నిజాయితీ పరుడు అయితే రెండోసారి నాకు అవకాశం ఇవ్వద్దని నువ్వే చెప్పాలి. ఎందుకంటే నువ్వు చెప్పిన మాటే అది. నేను గనక పథకాలన్నీ అమలు చేయకపోతే, మద్య నిషేధం తేకపోతే నేను ఓటు అడగను అన్నావు. ఇప్పుడు మహిళల దగ్గరికి వచ్చి ఏ ముఖం పెట్టుకొని నువ్వు ఓట్లు అడుగుతావు? ఏ ముఖం పెట్టుకొని నువ్వు రెండో ఛాన్స్ ఇమ్మంటావు? ఒక్క ఛాన్స్కే దేశంలో ఉన్న రాష్ట్రాలన్నిటికన్నా ఆంధ్రప్రదేశ్ వెనకబడిపోయింది. తెలివిగల్లా వాళ్ళు తెలుగు ప్రజలు. ఈ తెలుగు ప్రజలు నీకు ఈ జన్మలో ఇంకొక అవకాశం ఇవ్వరు, ఇవ్వరు, ఇవ్వరు. గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి. ఉండ రాష్ట్రాలన్నిటికన్నా ఆంధ్రప్రదేశ్ వెనకబడిపోయింది. తెలివిగల్లా వాళ్ళు తెలుగు ప్రజలు. ఈ తెలుగు ప్రజలు నీకు ఈ జన్మలో ఇంకొక అవకాశం ఇవ్వరు, ఇవ్వరు, ఇవ్వరు. గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి.